తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు క్రియాయోగి ఆదూరి UDAY BHASKAR గారు ఉన్నారండి. వారు గత 25 సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ సైన్స్ ఆఫ్ మెడిటేషన్ పైన క్లాసెస్ చెబుతూ ఉన్నారండి. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారు వీరి దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి ఇంకా చెప్పాలంటే ఎక్కువగా ఫారెన్ స్టూడెంట్స్ అని చెప్పాలి, వారు ఎక్కువగా వింటారు ఈ యోగా గురించి, క్రియా యోగా ఎలా చేయాలని చెప్పి గురువుగారి దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పటివరకు గురువుగారు 32 పుస్తకాలు రాశారు వీటిపైనే. ప్రత్యేకించి లక్ష్మీ సాధన ఎలా చేయాలి, అలాగే గాయత్రి సాధన కావచ్చు, క్రియా యోగా ఏ విధంగా చేయాలి, స్టెప్ బై స్టెప్ కొన్ని ప్రక్రియలు ఉంటాయి, అవి ఏ విధంగా చేయాలో అవి చెబుతూ ఒక రకంగా చెప్పాలంటే దిశానిర్దేశం చేస్తున్నారనే చెప్పుకోవాలండి. చాలా మంది స్టూడెంట్స్ నేర్చుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు చూసిన వాళ్ళు ఉన్నారు. నార్మల్గా ఉండేవాళ్ళండి, సాధారణ వ్యక్తులు కూడా ఉన్నతమైన స్థితికి చేరుకోవచ్చు ఇలాంటి యోగ సాధన చేయడంలో. ఉన్నతం అంటే అది కేవలం డబ్బుల విషయంలోనే కాదు, జీవితంలోనే ఉన్నతమైన స్థితి అని అంటారు కదా, అలాంటివి. ప్రత్యేకించి యోగ సాధన విషయంలో ఎన్నో సందేహాలు మనకుంటాయి, వాటి గురించి, అలాగే లక్ష్మీ ఆరాధన, అలాగే లక్ష్మీ సాధన ఎలా చేయాలి, అసలు అమ్మవారిని మన కళ్ళతో మనం చూడొచ్చా, మనం ఆవిడని ఆరాధన చేసినప్పుడు మనకు కలిగేటువంటి భావనలు ఏమిటి, ఎలా ఆరాధించాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వివరించేందుకు UDAY BHASKar గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, karma dhyanam అంటే ఏంటి అసలు?
karma dhyanam మనకి భగవద్గీతలో మనందరం సనాతన ధర్మంగా భగవద్గీతని మరి ఇతర మనస్తస్తులే మన భగవద్గీతని ఉపయోగించుకుంటున్నారు, మనమే ఇంకా చాలా తక్కువ. అందులో మూడు విషయాలు చెప్పారు ఆయన: karma యోగము, భక్తి యోగము, జ్ఞాన యోగము. ఈ మూడు. ఆ karma అలానే dhyanam కింద మనం మాట్లాడుకున్నప్పుడు karma dhyanam, భక్తి dhyanam, జ్ఞాన dhyanam, ఈ మూడిటికన్నా గొప్పది యోగము అని చెప్పాడు ఆయన.
karma dhyanam, యోగం.
అంటే వీటిలో అవగాహన కలిగితే కానీ ఆ మనిషికి నిజంగా యోగం ప్రాప్తి కాదు. వీడు అది తెలుసుకోకుండా క్రియాయోగం తీసుకున్నా కూడా వేస్టే. ఈరోజు ఏదో ఫ్యాషన్గా యోగాన్ని తీసుకుంటున్నారు, కానీ వీడికి karma గురించిన అవగాహన కలగాలి.
ఫస్ట్
అందుకని నేను కూడా దాన్ని అవగాహన చేసుకోవాలంటే మాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు చెల్లెళ్ళ బాధ్యత ఉంది. నేను పెద్దవాడిని కుటుంబంలో. అలాగే మా మామగారికి కూడా ముగ్గురు ఆడపిల్లలు, మా మిస్సెస్సే పెద్ద ఆవిడే, మరి ఇద్దరు చిన్నవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు వెళ్ళిపోయే టైంకి ఒకళ్ళే సెటిల్ అయినారు, ఇంకోళ్ళు కాలేదు. మరి ఆ బాధ్యత నాకే అప్పచెప్పారు. అందుకని ఆ రకంగా నాకు ఐదుగురు ఆడపిల్లల యొక్క బాధ్యత నా జీవితంలో వచ్చింది. అందుకని అందరిలాగా నేను కూడా భయపడి సరే ఏమిటి ఇది అని అనుకున్నా. ఇలానే ఈ ఆధ్యాత్మికంలో రీసెర్చ్ చేశాం. అందుకని నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే రమణ మహర్షి ఈ karma గురించిన అవగాహన చాలా సులభంగా చెప్పాడు, మనం అర్థం చేసుకోలేదు. ఆయన ఏమన్నాడు, ఒక రైలు ప్రయాణం జరుగుతూ ఉంటే అజ్ఞాని ఏం చేశాట, తనకున్న లగేజ్ని ఆ పెట్టెని, అప్పట్లో పెట్టెలు ఉండేవి కదా, ఆ పెట్టెని తల మీద పెట్టుకొని కూర్చున్నట్ట ట్రైన్లో ప్రయాణం జరుగుతున్నంతసేపు కూడా.
అవునండి.
మనం ట్రైన్లోకి వచ్చిన తర్వాత మన లగేజ్ మనం తీసి పక్క పెడతాం కదా, మనం మొయ్యాల్సిన పని లేదు కదా.
పక్కన పెడతాం. అవును. అవునండి. అవునండి.
ట్రైన్ ఎక్కేదాకా మీరు మోసారు, బాగుంది. దిగేటప్పుడు మళ్ళీ మీ లగేజ్ మీరు మొయ్యండి. కానీ ఆ ప్రయాణంలో మొయ్యనవసరం లేదు. ఆ ఒక్క ఇన్సిడెంట్ని రమణ మహర్షి జీవితాన్ని సక్రమంగా చదివితే వెంటనే మన జీవితంలో మార్పు వచ్చేస్తుంది. అంటే ఆ ఒక్క ఇన్సిడెంట్ని వాళ్ళ జీవితం అంటే రైలు ప్రయాణం అని రాశారు శిలాశాసనంగా. మన పెద్దలు సామెతల్లో జీవితం అంటే రైలు ప్రయాణం అన్నారు. ఏంటండి ఈ రైలు ప్రయాణం అంటే? ఈ బరువు అనేదే మన బాధ్యత. ఇప్పుడు మనం అనుకుంటున్న ప్రారంభం కానీ బరువు కానీ ఇంతే, కానీ ఇది చాలా చిన్నగా ఉంది. కానీ మనమే అన్నెసరిగా పెట్టుకుంటున్నాము, మన నెత్తిన పెట్టుకుంటున్నాము.
తీసి పక్కన పెట్టాలి, నెత్తి మీద పెట్టుకుంటున్నాం.
మనం ప్రయాణం చేస్తున్నంతసేపు ఈ బరువుని నేచరే ఏర్పాటు చేసింది. మనకు కావాల్సిన లగేజ్ ఎక్కడ పెట్టాలో, ఇప్పుడు అదే ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు మీ లగేజ్ మొదటే ఇచ్చేస్తున్నారు, మళ్ళీ దిగినప్పుడు మళ్ళీ తీసుకుంటున్నారు. మీరు ఫ్రీ బర్డ్గా హాయిగా ఆకాశంలో విహరిస్తున్నారు. అంటే అది తెలిస్తే మన జీవితంలో కూడా మనం అనుకుంటున్నటువంటి ఈ భవబంధాలన్నీ కూడా మనస్సు మీద తీసుకోకపోతే లేవు.
లేవు. అంతా మన ఊహే.
ఉన్నాయంటే ఉన్నాయి ఎలాగో, అవి మనతోటే ఉంటాయి, కానీ దాని బరువు బాధ్యతలు మన మీద లేదు. అందుకని ఇది ఎలా తెలుస్తుందండి అంటేనే ఇది నిద్రాస్థితిలో కానీ తెలియదు. అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనం ఎవరు, మనం ఆడా తెలియదు, మగవా తెలియదు, మనకి ఈ పేరా తెలియదు, ఇవేవి లేవు కదా. ఈ జాగ్రత్త అవస్థలోనే ఈ బంధాలన్నీ ఉన్నాయి. స్వప్న నిద్రలోకి వెళ్తున్నప్పుడే ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది అని ఈ ఇంద్రియాలని వదిలేసి మనస్సు వెళ్ళిపోతుంది. కొంచెం సేపు అయిన తర్వాత ఆ నిద్రాస్థితి నుంచి గాఢ నిద్రాస్థితిలోకి వెళ్తుంది. గాఢ నిద్రాస్థితిలో ఇంక ఏవీ లేవు, మన శరీర బరువే మనకి లేదు.
ఏముండవు. నిజం. తేలికగా.
ఆ దాటిన తర్వాత నాలుగో స్థితి అని చెప్పాడు ఆది శంకరాచార్య. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయము అంటారు నాలుగో స్టేజ్ని. అంటే ప్రతివాడు రోజు పగలు కాన్షియస్గా ఉంటున్నాడు, ఆఫ్ కాన్షియస్లో నిద్రపోతున్నాడు, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతున్నాడు. ఎవరు లేపుతున్నారు? మరి ఒకళ్ళు నిద్రలో పోయినారు అని అంటున్నాం, మరి వాడికి అలారం అక్కడే ఉంది కదా, మరి అలారం ఉంటే వాడు నిద్ర లేచాడా? నిద్ర లేవలే, డెడ్ బాడీ అన్నాం. అందుకని మన రోజు కూడా 24 గంటల్లో భగవంతుడు అనేటువంటి వాడు ఇలా టచ్ చేస్తేనే హార్ట్ సెంటర్లో మనం లేవగలుగుతున్నాం. ఇది యోగులు ధ్యాన స్థితిలో కనిపెట్టారు.
కనిపెట్టింది.
అందుకని ఆ నిద్రాస్థితిలో మనం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేసుకోవచ్చు.
అదే karma dhyanam అంటే.
దాన్ని karma dhyanam అని ప్రామాణికంగా నేను శ్వాస విజ్ఞానం అనేటువంటి పుస్తకంలో ఒక టాపిక్గా 4 పేజీల్లో ప్రామాణికమైనటువంటి విషయాలతో వివరాత్మకంగా ఇచ్చా.
వీటిపైన వివరంగా చెప్పారు.
అది
కానీ మామూలుగా ఇప్పుడు మాట్లాడుకుంటే గనక ప్రాసెస్ ఏంటండి, ఎలా చేయాలి అసలు?
ఆ ప్రాసెస్ ఏంటంటే, అందుకని సింపుల్గా రాత్రి పడుకోబోయేటప్పుడు సరే మనకు అనేక కష్టాలు ఉన్నాయి, మనకి ఇదంతా ఇంత లెంగ్త్గా తెలవదు కాబట్టి ఆ పైన ఉన్నటువంటి మాస్టర్స్ని, అంటే జగద్గురువులు కానీ చాలామంది ఉన్నారు కదా, రమణ మహర్షి కానీ అరవిందో కానీ, మనకి ఎవరు ఇష్టం అనిపిస్తే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన వాళ్ళ జీవిత చరిత్ర చదువుతున్నాం. వాళ్ళని ఎవరినో ఒకళ్ళని అర్ధరాత్రి నాకు మెలకు వచ్చేలాగా ప్రయత్నం చేయండి అని అడగండి. ఎందుకంటే తురీయ సంధ్యాం చెప్తే వాక్సిద్ధిర్భవతి అన్నారు. అంటే ఆ రాత్రి ప్రేయర్లోనే భగవంతుడు డైరెక్ట్గా మన అప్లికేషన్ని రిసీవ్ చేసుకుంటాడు. మనకి ఈరోజు ఏదో నాకు కష్టం వచ్చింది, సత్యసాయిబాబా ఉంటే దాన్ని కవర్లో పెట్టి ఆయనకి ఇచ్చేవాళ్ళు. అలా మనం ప్రతి వాళ్ళం మన కవర్లో మనం కాగితంలో రాసుకొని మన తల కింద పెట్టుకొని పడుకుంటే దాన్ని అర్ధరాత్రి మెలకు వచ్చినప్పుడు మాత్రం ఆ సమస్యని భగవంతుడికి చెప్పేసేయచ్చు. అంటే అందరూ పక్కనున్న వాళ్ళంతా నిద్రావస్థలో ఉన్నప్పుడు, అది టైము 12 నుంచి 1 గంట అయినా అది కాదు, గాఢ నిద్ర స్థితి అనమాట.
ఉన్నప్పుడు.
అది 1 గంట 2 కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మనకు మెలకు వస్తుంది. కొన్ని రోజులు ఇలా మనం ప్రేయర్ చేసి పడుకుంటే గురువుల్ని ప్రార్థించి నాకు మెలకు తెప్పించండి అసలైన తురియ సమయంలో, 5వ ప్రార్థన చేసే సమయంలో అని స్పష్టంగా అడిగితే మనకి ఏదో రోజు ఖచ్చితంగా మెలకు వస్తుంది. ఆ మెలకు వచ్చినప్పుడు కొంచెం సేపు మనం ఏదైనా వెంటనే కాన్షియస్గా ఉండి భగవంతుడిని ఏం ప్రార్థించాలంటే, గత జన్మల్లో నేను ఏదో చాలా పొరపాట్లు చేశాను, ఆ పొరపాట్ల వల్లనే నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది, అదేంటో నాకు చూపించండి మీరు, నేను క్షమాపణ వేడుకుంటాను, మరోసారి అటువంటి పొరపాటు చెయ్యను. దీన్నే కన్ఫెస్ అంటారు వాళ్ళు క్రిస్టియానిటీలో. మనం చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చు.
ఎవరైనా.
అందుకని అప్పుడు ఇలా మళ్ళీ మధ్యలో లేచి ప్రార్థన చేసి పడుకోవాలి. ఇలా కొన్ని రోజులు చేసిన తర్వాత నిద్రలో మనకి మెలకు వచ్చేస్తుంది, ఆ కళ్ళలో మెలకు వస్తుంది, కళ్ళలో చూపిస్తారు వాళ్ళు ఆ గురువులు. అంటే మనం గత జన్మల్లో ఏం పొరపాటు చేసాము అన్నటువంటిది అది కొద్దిగా భయానకంగా కనపడచ్చు, సామాన్యంగా కనపడచ్చు, మధ్యస్థంగా కనపడచ్చు. కానీ మనం ఏం భయపడకుండా మనదే కాబట్టి అది దానికి ఏవో ఇలా కనిపిస్తే ఇలా ఇలా అని దాని అర్థాలు ఉంటాయి. ఏదన్నా ఉండనివ్వండి, మనకైతే అది కనిపించింది కదా, స్వప్నంలో కనిపించింది, రెగ్యులర్గా లేని విషయం. ఓసారి దాని గురించి క్షమాపణ చెప్పి మళ్ళీసారి ఇటువంటి పొరపాటు నేను చెయ్యను అని చెప్పి ఆ తెల్లారుజామున మళ్ళా లేచినప్పుడే ఓసారి దండం పెట్టుకొని మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళి పడుకోవాలి.
అంతే సింపుల్. ఇది karma dhyanam.
ఈ విధంగా చేయాలి.
దీన్ని ఎంత తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి దీన్ని ఎవరు ఆచరించారండి గతంలో, ఎవరు ఫలితాలు పొందారండి అని అడిగితే అరవిందో ఇంటర్నేషనల్ స్కూలు ఇంటర్నేషనల్ ఉంది పాండిచేరిలో, అరవింద్ సొసైటీ.
ఓ అవునండి.
ఆ సొసైటీ మూల పురుషురాలు మదర్ మిర్రా అని చెప్పేసి ఆవిడే దీన్ని రీసెర్చ్ చేసిన స్కాలర్.
ఓహో!
దీన్ని నిద్రాస్థితి అంటారు.
ఆహా!
ఆవిడ అందులో పుస్తకాల్లో కూడా రాసింది. ఆవిడ ఆ రాత్రిపూటనే ఈ భగవంతుడిని ఇలా ప్రార్థన చేసి ఆ కావలసినటువంటి పాండిచేరి ఆర్గనైజేషన్ అంతా కూడా సింగిల్ పర్సన్ ఏర్పాటు చేసింది.
తెలుసుకున్నారు.
తన ధనాన్ని ప్యారిస్లో ఉన్నటువంటి ఆస్తిని అమ్మి ఇక్కడ తీసుకొచ్చి తను కట్టి చాలా బాగుంది.
ఇక్కడ ఏర్పాటు చేశారండి. చాలా బాగుంటుంది, చూశాను నేను పాండిచ్చేరి వాళ్ళు.
మరి అంటే అది కేవలం ఆమె తెచ్చిన ధనంతో అవ్వలేదు కదా. మరి తర్వాత తర్వాత దినదినాభివృద్ధి అవడానికి ఆమెకు ఎన్ని కష్టాలు వచ్చినా ఇలా రాత్రిపూటే భగవంతుడిని ప్రార్థన చేసి మన కష్టాలే కావచ్చు, మన అవసరాలే కావచ్చు, అందులో ఆవిడొకటి.
ఏవైనా.
తర్వాత రెండు, అంతకన్నా ముందు మేడం లావెస్కి థియోసాఫికల్ సొసైటీకి మూల పురుషురాలు, ఈ నిద్రాస్థితి గురించిన స్కాలర్ ఆవిడ. ఆవిడ దాంట్లో రాసింది, ఆవిడ పుస్తకాల్లో కూడా ఈ నిద్రాస్థితి గురించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మరి ఇంట్రెస్టెడ్గా మనం ఒకటి, మనం ఏం పగలేం కష్టం లేకుండా కేవలం రాత్రిలోనే అన్నీ జరగాలని కోరుకుంటున్నాం.
<laughs> జరగాలి.
దాని సబ్జెక్ట్ మాత్రం ఇలా ఉంది. తెలుసుకొని ఎవరికి వాళ్ళు, అందరికీ సర్వమానవులకి సాధ్యమే, నిద్రపోతున్న వాళ్ళందరికీ సాధ్యమే.
ఈ విధంగా వెళ్తే ఎవరికైనా ఇది సాధ్యమే. <laughs> ప్రాసెస్, ఈ ప్రాసెస్ అనేది తెలియాలి అంతే, ఎప్పుడు చేయాలి ఏమిటి అనేది
ప్రాసెస్ అంతే, ఇది తెలవాలి. కనీసం నా పుస్తకాన్ని తెప్పించుకొని చదవమనండి.
చదివితే. ఏ పేరేమిటి గురుగారు, ఏమని ఉంటుంది?
శ్వాస విజ్ఞానం
శ్వాస విజ్ఞానం. ఆ పుస్తకంలో ఈ karma dhyanam గురించి పూర్తిగా వివరాలు ఉన్నాయి.
ఆ పుస్తకంలో టాపిక్ రాయబడి ఉంది క్లియర్గా. దాని మెయిన్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గర అరవిందో ఇంటర్నేషనల్కి వాళ్ళ దగ్గర పాండిచేరి వెళ్ళి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఆ మదర్ రాసినటువంటి పుస్తకాలను అన్వేషణ చేస్తే వాళ్ళు సమాధానం దొరుకుతుంది.
రైట్. చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.